హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను నువ్వుల లడ్డూలు తయారు చేస్తున్నానండి. ముందుగా మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొన్ని నువ్వులు వేసి కొంచెం దూరగా వేయించుకోవాలండి లైట్గా. తర్వాత వాటిని ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత మనం రోట్లో వేసి దంచుకోవాలండి. ఇవి రోట్లో వేసి దంచితేనే మంచి టేస్ట్ వస్తుంది. మనం దంచడంలో నూనె అనేది కూడా వచ్చేస్తుందండి. తర్వాత దాంట్లో నేను పావు కిలో నువ్వులకి పావు కిలో కొంచెం తక్కువ బెల్లం తీసుకున్నానండి. ఆ రెండు కలిపి బాగా మెత్తగా దంచుకోవాలి. మెత్తగా దంచుకున్న తర్వాత నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా నేతిలో వేయించుకొని దాంట్లోకి వేసి కొంచెం ఇలాచి పౌడర్ రెండు వేసి కొంచెం దంచినానండి. ఫైనల్గా మనం ముద్దలు కట్టేటప్పుడు కొన్ని నువ్వులు వేసుకొని కొంచెం అలా ఒక ఫైవ్ కొంచెం దంచుకున్న తర్వాత నువ్వుల లడ్డుని బాగా మన లడ్డులాగా చేసుకోవాలండి. పైన కొంచెం నువ్వులు ఉంటే తింటుంటే ఆ పంటి కింద బాగా టేస్ట్ అనేది అనిపిస్తుంది. చూడండి ఎలా కనిపిస్తున్నాయి మనకు ఆ ముద్దలు కడుతుంటే పైన చిన్న చిన్న నువ్వులు అలా కనిపిస్తున్నాయి కదండి. ఇవి మేము ఊరికి వెళ్తున్నాం కాబట్టి నేను బాక్స్లో స్టోరేజ్ చేసుకుని, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.